మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. మనం టీవీలో వ్యాపార ప్రకటనల కొరకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉండి ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరవుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు చూసుకుంటే గనక ఆయన కేసుల విషయంలో విచారణ కాస్త వేగం పుంజుకోనున్నట్టు తెలుస్తుంది. అంటే ఒకవేళ విచారణ వేగవంతం అవుతుంది అంటే దీని అర్థం ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి విచారణకు కోర్టులో హాజరు కావాల్సిందేనా, అసలేంటి?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక రోజువారీ విచారణకు హాజరు కావాలని ఇవాళ తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మనం చూసాం ఏంటి, డే టు డే ఎంక్వైరీకి హాజరవ్వమంటూ ఇంకా నెక్స్ట్ మళ్ళీ అది వాయిదా వేసింది రేపు ఆగస్ట్. అంటే ఆగస్టు నాటికి అసలు ఇది మరి రోజువారీ విచారణకి ప్రారంభిస్తారా, హాజరవుతారా అనేది క్లారిటీ మరి ఆ రోజు కనుక ఇవ్వకపోతే మళ్ళీ హైకోర్టు సీరియస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అనేక అక్షంతలు వేసినటువంటి నేపథ్యంలో కోర్టులను ఎలా కన్నుగప్పి, ఏది దర్యాప్తు సంస్థలను ఎలా ముఖం చాటేసి జగన్మోహన్ రెడ్డి పన్నెండేళ్లుగా ఎలా నడుపుకొస్తున్నాడో చూస్తున్నాం. లొసుగులను ఆధారంగా చేసుకుని భారత న్యాయ వ్యవస్థనే సవాల్ చేస్తున్న కేసు ఇది. ఏది జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ అవినీతి లేకపోతే అక్రమాస్తుల కేసులు అనేవి సిబిఐ అది దగ్గర దగ్గర పన్నెండు ఛార్జ్షీట్లు వేసింది, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లు వేసింది. అసలు జగన్మోహన్ రెడ్డి మీద మొదట కేసు పెట్టి ఇప్పటికీ పన్నెండేళ్ళు దాటిపోయింది. ఫస్ట్ ఛార్జ్షీట్ వేసి పదకొండేళ్ళు దాటిపోయింది. ఆయన ఆస్తులు జప్తు చేయటం ప్రారంభించి తొమ్మిదేళ్ళు దాటింది. ఏది జగన్మోహన్ రెడ్డి ఆస్తులు దగ్గర దగ్గర ఒక నాలుగైదు వేల కోట్లు జప్తు చేశారు. ఏది జగతి పబ్లికేషన్స్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లతో సహా. అలాంటిది ఒక నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు. ఎందుకంటే ఇక్కడ ప్రతి కేసులో కూడా ఒక ఏడెనిమిది మంది నిందితులు ఉన్నారు. ప్రతి ఛార్జ్షీట్లో ఒక పది మంది నిందితులను పెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళ పేర్లు, ఆ కంపెనీలు, ఇంకా అన్నోన్ పర్సన్స్ అంటూ వీళ్ళందరి పేరు మీద ఒక డిశ్చార్జ్ పిటిషన్. ప్రతి ఛార్జ్షీట్లో పది మంది ఉన్నారు కదా, నీకు పన్నెండు ఛార్జ్షీట్లు కదా, పన్నెండు పదులు, అక్కడే నీకు నూట ఇరవై కనపడుతుంది. నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు ఒక ఆర్థిక నేరస్తుడు వేశాడంటే ఎందుకు ఈ న్యాయ వ్యవస్థ ఇలా కళ్ళు మూసుకుందో అర్థం కావట్లేదు. వీటిని ఇలా ఎందుకు అలౌ చేశారో కూడా అర్థం కాని పరిస్థితి.
ఇప్పుడు ఏంటంటే ఇది నాది కాదు కదా, నాకు సంబంధం లేని అంశం కదా అంటూ ఎవరికి వాళ్ళు ఆ కళ్ళు మూసుకోవటం వల్ల ఏమవుతుంది? న్యాయ వ్యవస్థ నవ్వుల పాలవుతుంది, చట్టాలు పరిహాసం పాలవుతున్నాయి. అంటే డబ్బున్నాడికి చట్టం పనిచేయదా? అంటే అధికారం ఉంటే న్యాయం కళ్ళు మూసుకుంటుందా? మనం చూసాం ఏంటి, ముఖ్యమంత్రి ఒక గొడుగుగా ఆయనకు ఉపయోగపడింది ఆ పదవి. ఇప్పుడు ఆ గొడుగు కూడా లేదు. ఏ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని గత ఐదేళ్లుగా ఆయన కోర్టు వాయిదాలు ఎగ్గొట్టాడు. ఏది కోర్టుకి వెళ్తే ట్రాఫిక్ సమస్యలు వస్తాయనో, లేకపోతే తన షెడ్యూల్ దెబ్బతింటుందనో, వెల్ఫేర్ యాక్టివిటీస్ స్తంభించిపోతాయనో ఇట్లా నడుపుకుంటూ వస్తున్న పరిస్థితుల్లో ఇవాళ ముఖ్యమంత్రి పోస్ట్ లేదు. అంటే ఆయన గొడుగు పోయింది. మరి ఇప్పటికైనా ఆయన అటెండ్ అవుతాడా అంటే Jagan ఓడిపోయి ఇప్పటికి ఎన్నాళ్ళైంది? యాభై రోజులు అవుతుంది. దేనికి అటెండ్ కాలేదు. కరెక్ట్గా వాయిదా నాడే ఆయన ఏదో ఒక ప్రోగ్రాం వేసుకుంటాడు. ఈ ప్రోగ్రాంకి వెళ్తున్నాను కాబట్టి ఆ వాయిదా ఎగ్గొడతాడు. ట్రిపుల్ ఆర్ ఎవరో పెద్ద టేబుల్ వేసాడు, ఏ సంవత్సరం ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టింది లెక్క చూస్తూ దగ్గర దగ్గర మరి ఆయన లెక్కే అప్పట్లోనే మూడు వేల వంద వాయిదాలు ఏమో ఎగ్గొట్టాడని, ఇప్పుడు అవి కూడా కలుపుకుంటే నీకు మూడు వేల మూడు వందలు ఎంత అవుతాయి. కోడి కత్తి కేసు మొన్న వాయిదా అటెండ్ కాల. కరెక్ట్గా ఆ రోజు ఏం చేశాడు? వినుకొండ టూర్, ఎక్కడ రౌడీ షీటర్ హత్య, అక్కడేదో రషీద్ కుటుంబ సభ్యుల పరామర్శ అని చెప్పి దానికి వెళ్ళిపోయాడు.
ఉమ్.
మళ్ళా ఇంకొక వాయిదా, ఇప్పుడు కరెక్ట్గా ఢిల్లీ పర్యటన. ఏంటి అక్కడ మూడు రోజులు అక్కడ మకాం. అంటే కరెక్ట్గా తను పెట్టుకునే టూర్స్ కూడా ఎలా ఉంటాయంటే వాయిదా డేటు చూసి టూర్ పెట్టుకుంటున్నాడా, ఆయన టూర్స్ షెడ్యూల్ చూసి వీళ్ళు ఆ వాయిదా ఆ రోజు ఇస్తున్నారా, నీకు అర్థం కాని పరిస్థితి.
ఉమ్.
ఇదేంటంటే ఇది కరప్షన్, ఇది అవినీతి కుంభకోణాలు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని. నీకు విదేశాలకి మనీ లాండరింగ్, దీనిలో నీకు ఆరు దేశాలకి సిబిఐ లెటర్ ఆఫ్ రొగేటరీస్ పంపింది, ఎల్ఓఆర్స్. ఇక్కడ జరిగిన మనీ లాండరింగ్ అంశాలు మాకు తెలియజేయండి అని. ఏమైంది అటుకు ఆన్సర్ ఏమొచ్చింది? అసలు మీ ఎల్ఓఆర్స్కి వాళ్ళు స్పందించారా? ఫిలిప్పైన్స్ వాళ్ళు కానీ, మారిషస్ వాళ్ళు కానీ, ఇప్పుడు ఆ బ్రిటిష్ వర్జీనియా ఐలాండ్స్ కానీ, ఇప్పుడు ఆ హాంకాంగ్ కానీ, ఇప్పుడు ఆ ఆరు దేశాల నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? అదే కాదు కదా, ఇప్పుడు మనీ లాండరింగ్, ఫెమా ఈ నిబంధనల ఉల్లంఘనే కాదు, పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టారు. ఒక రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? ఎక్కడో దాకా ఎందుకు మనకి ఇప్పుడు జగతి పబ్లికేషన్స్, నీకు అసలు అది ఆ పబ్లికేషన్స్ బిగిన్ కాకుండానే, పేపర్ బయటికి రాకుండానే, ఛానల్ ప్రసారాలు కాకుండానే పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభై కొన్నారు, పది రూపాయల షేరు మూడు వందల యాభైకి కొన్నారు. క్విడ్ ప్రోకో అనే ఒక కొత్త అవినీతి సిద్ధాంతం ఈయన సృష్టించాడు. ఇది జగన్మోహన్ రెడ్డి కొన్ని కొత్త పదాలు, మనం మన న్యాయ వ్యవస్థ కూడా తెలియని పదాలు ఇవన్నీ కూడా. క్విడ్ ప్రోకో నీకెంత నాకెంత, ఈ షేర్లు కొన్నాళ్ళంతా నీకేంటి, వాళ్ళకి ప్రభుత్వంలో సహాయం, భూములు ఇచ్చారు, ఒక తొమ్మిది వందల ఎనభై కోట్లు పెట్టుబడి పెట్టిన ఆయనకి ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూములు ఇచ్చేశారు అప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలనలో. ఆయన వచ్చి మరి సాక్షిలో నీకు తొమ్మిది వందల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇట్లా అనేక మంది మనం చూసాం. ఏది ఆ సిమెంట్ ఫ్యాక్టరీ, భారతీ సిమెంట్స్, దానిలోకి పెట్టుబడులు ఎలా వచ్చాయి, అసలు ఆ సిమెంట్స్ వీళ్ళకి ఎలా వచ్చింది, ప్రతిదీ ఒక స్కామే. జగన్మోహన్ రెడ్డి వ్యాపారంలో ఆయన ఎదుగుదలలో ప్రతిదీ ఒక పెద్ద కుంభకోణం, ఒక చైన్ ఆఫ్ కరప్షన్ ఛార్జెస్ అన్నమాట. ఇది ఒక గొలుసు కట్టుగా ఉంది. ఏం జరుగుతోంది? పిచ్చోళ్ళై విజయ్ మాల్యా పారిపోయాడా? పిచ్చోళ్ళై అతను ఎవరో నీరవ్ మోడీ బ్యాంకులకు పద్నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టి లండన్లో తలదాచుకుంటున్నారు అనేక మంది. శుభ్రంగా వాళ్ళు కూడా ఒక పార్టీ పెట్టేసుకుంటే, ఇది నీరవ్ మోడీ కనుక గుజరాత్లో ఒక రీజనల్ పార్టీ, మాల్యా కర్ణాటకలో ఒక రీజనల్ పార్టీ పెట్టేసుకుని ముఖ్యమంత్రులు అయిపోయే పని. ఆ డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టేసేస్తే, ఇక్కడ ఎన్నికల్లో ఓట్లు కొనేస్తే, నాయకులను కొనేస్తే ముఖ్యమంత్రులు అయిపోయే అవకాశం విజయ్ మాల్యా వదిలేసుకున్నాడు, నీరవ్ మోడీ వదిలేసుకున్నాడనే ఒక మెసేజ్ వెళ్తోంది. జగన్మోహన్ రెడ్డి కేసులు ఇప్పటికైనా కూడా రోజువారీ విచారణ ప్రారంభమై దానికి గనక ఒక సరైనటువంటి ముగింపు, ఏది ఒక సరైనటువంటి గుణపాఠం ఈ వ్యవస్థ చెప్పకపోతే భవిష్యత్తులో ఇంకా ఇలాంటి నేరగాళ్ళు పేటరేగిపోతారు. సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది ఏమని, ఒక ఆర్థిక కుంభకోణం, ఆర్థిక నేరస్తుడు హంతకుడి కన్నా ప్రమాదకారి అన్నారు. ఒక ఆర్థిక నేరం అనేది హత్య కన్నా ప్రమాదకారం అని నోటి మాటలతో చెబితే సరిపోతుందా జడ్జీలు గారు? జడ్జీలు చేసేటటువంటి ఆ కామెంట్స్ అవి వాటి యొక్క బలం ఆచరణలో కనపడాలి. లేకపోతే ఏమవుతుంది, ఇలాంటి జగన్మోహన్ రెడ్డిలు ఇంకా పెరిగిపోతారు. భవిష్యత్తులో భారతదేశాన్ని ఈ రాబోయే జగన్ల బారి నుండి ఎవరు కాపాడతారో చూడాలి.
Right, thank you so much sir.
Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.